రామమొహం సీరియస్గా అయిపోయింది. నిజమే, మధు దేన్ని సీరియస్గా తీసుకోడు. ఒకవేళ తీసుకునేవాడైనా మీ అంత చండాలంగా ఊహించడు అన్నాడు రవ్వంత ఆవేశంగా. బిత్తరపోయారు ఆడవాళ్లు. పదహారేళ్లు నిండకుండా పసిబిడ్డ మనస్తత్వంతో మీ ఇంట్లో అడుగుపెట్టింది కాంతి. మిమ్మల్ని సర్వస్వంగా భావించింది. భర్తతోటిదే లోకం అనుకుంది. అలాంటి అమాయకురాల మీద ఇంత అభాండం వేసేది ఎప్పుడూ లేనంత ఆవేశంగా అన్నాడు రామం. చచ్చా, అది కాదండి. కాంతి ఎంత చదువుకున్నా అమాయకురాలు. లోకం పోకడ అంతగా తెలీదు. ఎవరు ఎలాంటివారో అంతకన్నా తెలీదు. అంతా తనలాంటి వాళ్లే అనుకుంటుంది. కాని ఆ అమర్ ఆమె అమాయకత్వాన్ని, మంచితనాన్ని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నాడనిపిస్తోంది. అందుకే కంగారుగా అంది వనజ. అవునాయనా, కాంతి తానెంతో జగమంతా అంతే అనుకునే మనిషి. దీని అమాయకత్వం ఆసరాగా తీసుకుని అతగాడేం కొంప ముంచుతాడో అని భయంగా ఉంది మనసులో మాట చెప్పేసింది జగదాంబ. వాళ్ల మాటలకి అతను చాలా బాధపడ్డాడు. కాంతిలో అమాయకత్వం ఉన్న మాట నిజమే, కాని దానికి మించిన మంచితనం, ఆలోచన శక్తి ఉంది. ఎవరు ఎలాంటివారో మనకన్నా తనే తేలిగ్గా అంచనా వేయగలదు. ఉదాహరణకి ఏనాడో మీరు తీసుకెళ్లిన సంతానస్వామి గురించి, చిన్ననాటి స్నేహితున్నంటూ కోటలో పాగా వెయ్యాలని చూసిన నాదుని గురించి నేను చెప్పనక్కర్లేదనుకుంటాను అన్నాడు గంభీరంగా. నిజమే, కానీ మీకు ఆవిడ మీద అనుమానంగా ఉందా? అంటే కంగారుగా చూసింది జగదాంబ. అదే, ఆ అమర్కి ఆమెకి మధ్య ఏదైనా అక్రమ సంబంధం లాంటిది. చచ్చా, అతని మాట పూర్తి కాకుండానే అంది వనజ. మీరు చాలా పొరపడ్డారు. కాంతిని గురించి అంత హీనంగా ఆలోచించే మనస్తత్వం కాదు మాది, కాస్త తీక్షణంగా అంది వనజ. మరి దిగుళ్లకి బెంగలకి కారణమేమిటి? చెప్పానుగా, ఆ అమర్ కాంతిని బాగా కాకబట్టి ఆమె దృష్టిలో అతి మంచివాడే కూర్చున్నాడు. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు. ఎంతైనా కాంతి ఆడపిల్లగా ఏదో ఆలోచిస్తూ అంది. అయితే ఇప్పుడేం చేద్దామనుకుంటున్నారు? చేయడానికేముంది, బాధపడ్డం తప్ప, భారంగా అంది వనజ. అతను నవ్వాడు. బాధపడ్డానికి, గుండెలు బాదుకోవడానికి ఇక్కడేం లేదు. కాంతి స్వతహాగా తెలివిగల యువతి, మంచి మనసున్న స్త్రీ. అమర్లోని మంచితనం ఆమె కనిపించుండొచ్చు. అందుకే అతన్ని కాస్త ఎక్కువగా అభిమానించుండొచ్చు. దీన్ని లెన్స్లో చూసి ఏవేవో ఊహించుకుని మీరు బాధపడి ఎదుటివారిని బాధ పెట్టకండి. కాస్త సరదాగాను కాస్త గంభీరంగాను అన్నాడు రామం. బేలగా చూశారు ఆడవాళ్ళిద్దరూ. మీరు ఊహించినంత చెడ్డవాడు కాదు అమర్. అతన్ని నేను చూశాను, మాట్లాడాను. నిజానికి అతనికి కాంతంటేనే కాదు, మధు అన్న చాలా అభిమానం. ఇంకా ఈ విషయాన్ని వదిలేసి టిఫిన్ సంగతి చూస్తావా అన్నాడు రామం. వాతావరణాన్ని తేలిక చెయ్యాలి అన్నట్టు. ఇదిగో క్షణం అంటూ లోపలికి పరిగెత్తింది వనజ.
తర్వాత టిఫిన్ చేసి తొమ్మిదింటికల్లా ఆఫీస్కి వెళ్ళిపోయాడు రామం. పిల్లలు కాన్వెంట్కి వెళ్ళిపోయారు. ఆడవాళ్లు ఇంట్లో ఉండిపోయారు. జగదాంబకి ఇంటి మీద బెంగగా ఉంది. కొడుకుని కోడల్ని చూడాలని తహతహలాడిపోతుంది. కానీ వెళ్లాలంటే ఏదో బెరుకు. రామం మాటలతో ఆమె మనసు రవ్వంత ఊరట చెందిందనే చెప్పాలి. అలా ఆలోచిస్తూ కూర్చుండిపోయింది హాల్లోనే. అమ్మా, ఆయన మాటలకి బాధపడుతున్నావా అంది ఆప్యాయంగా వనజ. లేదమ్మా, ఇన్నాళ్లు అకారణంగా కాంతిని అనుమానించినందుకు సిగ్గుపడుతున్నాను. జగదాంబ కళ్లల్లో నీళ్లు. అనుమానమా? కొంపదీసి ఆమె శీలాన్ని శంకించడం లేదు కదా? కంగారుగా అంది వనజ. చచ్చా, అంత అల్పబుద్ధి నాకు లేదు. కాకపోతే అమర్ ఆమెని మాయలో పడేసి మరో విధంగా లబ్ధి పొందుతాడని, ఆమె అతనంటే విపరీతమైన అభిమానం చూపిస్తోందని చిరాకు పడ్డాను. అందుకే ఇప్పుడు బాధపడుతున్నాను. నిజం వనజ, కాంతి మంచి మనసున్న మనిషేగాని లోకం తెలియని అమాయకురాలు కాదు. నలుగురితో సరదాగా మాట్లాడుతుందే గాని పరాయి మగాళ్ళని మరో రకంగా ఊహించేంత నీచురాలు కాదు. ఒకలాంటి ఉద్వేగంతో అంది జగదాంబ. వనజ తేలిగ్గా ఊపిరి తీసుకుంది. ఆమె కూడా కాంతిని గురించి ఏనాడూ హీనంగా ఆలోచించలేదు. కాకపోతే అలిగొచ్చేస్తే కాంతి ఆ అమర్ని దూరంగా ఉంచుతుందన్న ఆశతో తల్లిని తన దగ్గరికి రప్పించుకుంది. కాసేపు ఇద్దరూ కాంతి అమర్ల గురించి మాట్లాడుకున్నారు. ఆ అమర్ కూడా అనుకున్నంత చెడ్డవాడు కాదు వనజ, నేనంటే కూడా చాలా అభిమానంగా ఉండేవాడు. ఏదో ఆలోచిస్తూ అంది జగదాంబ. వనజ నవ్వింది. అయ్యబాబోయ్, కోడల మీద గాలి మళ్ళింది, ఇంకా నేనాపినా ఆగేలా లేవు అంది వనజ ఆట పట్టిస్తున్నట్టు. జగదాంబ కూడా నవ్వింది. నిజమేనే, నాకు చాలా బెంగగా ఉంది. ఇన్నాళ్ళు వాళ్ళనొదిలి ఎప్పుడూ ఉండలేదు అంది మెల్లగా. సరే, తొందరలోనే వెళ్ళిపోదువుగాన్లే, ఓసారలా రామాలయానికి వెళ్ళొద్దాన్రా అంది వనజ. వాళ్ళింటి పక్కనే రామాలయం ఉంది. తరచూ వాళ్ళు వెళ్ళొస్తూ ఉంటారు. ఇప్పుడు తల్లి మనసు కాస్త డైవర్ట్ చేయడం కోసం ఆ మాట అంది. పద అంది జగదాంబ కూడా. ఇద్దరూ కలిసి గుడికి బయలుదేరారు. గుళ్ళో దైవదర్శనం చేసుకుని బయట మండపంలో కూర్చున్నారు. అక్కడ కూర్చున్న వాళ్ల మాటలు కాంతిని గురించే సాగాయి. నమస్కారమమ్మా అన్న మాట విని ఇద్దరూ త్రుళ్ళిపడి చూశారు. అతను నాద్. నువ్వా, మీరా? అతన్ని గుర్తించిన జగదాంబ మెల్లగా అంది. నేనేనమ్మా, కాని తల్లిలాంటి మీరు నన్ను మీరు అన్నక్కర్లేదు, నువ్వనే అనండి అన్నాడతను. అవును, నువ్విక్కడున్నావేమిటి అంది జగదాంబ. నా రాత, విధి నాతో దారుణంగా ఆడుకుంటోంది భారంగా అన్నాడు నాద్. వనజ అయోమయంగా చూస్తుంటే అతన్ని ఆమెకి పరిచయం చేసింది జగదాంబ.
నాద్ పేరు వినగానే వనజమొహం గంభీరంగా అయిపోయింది. ఓ, నాదంటే మీరేనా అంది క్లుప్తంగా. అవును, మాధవ్ నేను చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం. అది సరే, నువ్విక్కడ ఉద్యోగం చేస్తున్నావా అంది జగదాంబ. అతను భారంగా నవ్వాడు. అవునమ్మా, నాలుగు రోజులకో జాబ్ మారుతూ ప్రస్తుతం ఇక్కడ చేస్తున్నాను. ఒక్క క్షణం మీతో మాట్లాడొచ్చా? దీనంగా అన్నాడతను. మాట్లాడుతూనే ఉన్నావుగా అనాలనిపించింది వనజకి. అలాగే చెప్పు అంది ప్రసన్న వదనంతో. అతనొకసారి పరిసరాలను చూశాడు. జనం పలచగానే ఉన్నా వారికి చేరుల్లోనే ఉన్నారు. అతను సంకోచించాడు. అమ్మాయి వాళ్ళిల్లిక్కడే, అక్కడ మాట్లాడుకుందాన్రా అంటూ లేచింది జగదాంబ. Thank you. అతని కళ్ళు క్షణం తళుక్కుమన్నాయి. ముగ్గురు ఇల్లు చేరుకున్నారు. చెప్పు, ఇక్కడేం ఉద్యోగం చేస్తున్నావు? నీ భార్య పిల్లలు ఇక్కడే ఉన్నారా అంది జగదాంబ అతన్ని కూర్చోపెట్టి ఎదురుగా తను కూర్చుంటూ. అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇక్కడే ఉన్నారమ్మా, అనుకోకుండా మీరు కనిపించారు. నదిలో కొట్టుకుపోతున్న వాడికి నావ దొరికినంత ఆనందంగా ఉంది. జీవితం మీద మళ్లీ ఆశ చిగురించింది గద్గద స్వరంతో అన్నాడు. అర్థం కానట్టు చూసింది జగదాంబ. మీరు నాకు సాయం చెయ్యాలమ్మా హఠాత్తుగా అన్నాడతను. సాయమా? ఏదైనా ఉద్యోగం విషయంలోనా? కాదు, మీ కోడల నుంచి నన్ను కాపాడాలి. నాద్ కాస్త కోపంగా అంది జగదాంబ. ఆవేశపడకండమ్మా, మీరు నాకు తల్లిలాంటి వారు, మీ దగ్గర దాచలేను. నేను చిన్నతనంలో అల్లరి చిల్లరగా తిరిగిన మాట నిజమే. కాలేజీ నుంచి నన్ను డిబార్ చేసిన మాట నిజమే. కానీ తర్వాత ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను. కాదు, నేను పడిన కష్టాలు నాకు నేర్పాయి. నా పద్ధతులన్నీ మార్చుకున్నాను. పూర్తిగా మారిన మనిషిగా మనుగడ సాగిస్తూ ఎలాగో కష్టపడి చదువుకుని ఓ ఉద్యోగం చూసుకున్నాను. ఓ ఇంటివాణ్ణయ్యి ముగ్గురు పిల్లల తండ్రినయ్యాను. సంసారం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా హాయిగా గడిచిపోతోంది. కానీ క్షణం ఆగాడతను. కానీ తర్వాతేమైంది? ఆతురతగా అంది జగదాంబ. అనుకోకుండా మాధవ్ గురించి తెలిసింది. చాలా కాలం తర్వాత అతని ఉనికి తెలిసిన నాకు ఆనందం తన్నుకొచ్చింది. అందుకే వెతుక్కుంటూ అతన్ని కలిశాను. అతను ఎంతో ఆదరంగా మాట్లాడాడు. ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. కానీ కుదరక అప్పుడు రాలేదు. తర్వాతొచ్చారుగా అదోలా అంది వనజ. వచ్చాను. అదే నేను చేసిన పెద్ద పొరపాటు. చేస్తున్న ఉద్యోగం వదిలి స్నేహితుడు ఆదుకుంటాడని కొండంత ఆశతో వచ్చిన నాకు అవమానమే లభించింది. కళ్లల్లో ఊరిన నీటిని కొనగోటుతో తుడుచుకుంటూ అన్నాడతను. జగదాంబ మాట్లాడలేదు. బహుశా నేను మీ దృష్టిలో ఓ విలన్లాగే నిలిచిపోయాననుకుంటాను. కానీ ఆ టైపిస్టు ఓ ప్లాన్ ప్రకారం నన్ను వీధిన పడేసిందమ్మా మళ్ళీ అతనే అన్నాడు.
ఆవిడికి మీ మీద ఎందుకంత పగ? గబాల్నంది వనజ. అతను భారంగా నవ్వాడు. ఆవిడ అదో టైప్ మనిషి. మీలాంటి వాళ్ళ దగ్గర చెప్పకూడదు, కానీ మీకు నిజం తెలియాలి, అందుకే చెప్తున్నాను. ఆమె నా దగ్గర అతి చనువు చూపించేది, వెకిలిగా ప్రవర్తించేది. నేను సున్నితంగా వారించాను. భార్యాబిడ్డలున్న వాణ్ణని నచ్చజెప్పాను. ఆమె ధోరణి మారకపోవడంతో విధిలేక కాస్త విసురుగా మాట్లాడి నా జోలికొస్తే బాసుకి కంప్లైంట్ చేస్తానని బెదిరించాను. అంతే, నా మీద కక్ష పెంచుకుని నేనే తననేదో చేశానని అల్లరి పెట్టింది. నేనంటే ఏంటో తెలిసిన వాళ్ళు కాబట్టి నా మీద ఎలాంటి చర్య తీసుకోలేదు మా బాస్. కానీ నాకే అక్కడ పనిచేయడం ఇష్టం లేక వదిలేశాను. కాస్త ఆవేశంగా అన్నాడతను. అలాగా అన్నట్టు ఆలోచనలో పడింది జగదాంబ. కానీ కాంతి నుంచి కాపాడాలి అంటూ సినిమా డైలాగ్ చెప్పారు, దానికి దీనికి సంబంధం ఏమిటి? కాస్త వ్యంగ్యంగా అంది వనజ. అతని మాటలు ఆమెకి నాటకీయంగా అనిపించాయి. అదే చెప్తున్నాను, చెడి బంధువులింటికెళ్లకు, స్నేహితుడింటికి వెళ్ళు అన్న పెద్దల మాటలు దృష్టిలో పెట్టుకుని కొండంత ఆశతో మీ ఇంటికి వెళ్ళాను. నా పరిస్థితి చెప్పుకున్నాను. కానీ ఎవరో చెప్పిన మాటలు నమ్మి నన్ను దారుణంగా అవమానించారు కాంతిగారు. నువ్వు మాత్రం దారుణంగా మాట్లాడలేదు. నీ మాటలకి మావాడు ఎంత బాధపడ్డాడో తెలుసా? కోపంగా అంది జగదాంబ. నిజమే, ఆ రోజు నేను తొందరపడ్డాను. ఏ పాపం తెలియని నన్ను కాంతిగారు ఓ దోషిగా చేసి మాట్లాడుతుంటే సహించలేకపోయాను. అంత మాత్రానికే నా జీవితాన్ని నాశనం చేసి నా భార్య బిడ్డల్ని నడివీధిలో నిల్చోబెట్టడం ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి అన్నాడతను కాస్త గంభీరంగా. కాంతి మీ జీవితం నాశనం చేసిందా? మీ భార్య బిడ్డల్ని నడివీధిని పడేసిందా? నీకు ఉద్యోగం ఇవ్వలేదని ఇంత అన్యాయంగా మాట్లాడతావా? కస్సుమంది జగదాంబ. ఉద్యోగం ఇవ్వనంత మాత్రాన అంత మాట్లాడడానికి నేనేం పిచ్చివాణ్ణి కాదమ్మా. ఆవిడ నా మీద పగబట్టి నేనెక్కడ ఉద్యోగం చేసుకుంటున్నా పనిగట్టుకుని తన పరపతిని ఉపయోగించి నా ఉద్యోగాన్ని తీయించేస్తోంది. ఇలా ఎన్నో ఉద్యోగాలు పోగొట్టుకున్నాను. ఒక్కటి చెప్పండమ్మా, చిన్నప్పుడెప్పుడో నేరం చేశానని ఇంకా జీవితాంతం నన్ను నేరస్తుడిగానే చూడాలా? ఓ తప్పు చేసిన వాడు మంచిగా మారడా? మళ్ళీ అతనికి దుఃఖం వచ్చేసింది. కాంతి ఇలా చేసిందా? విస్మయంగా అంది Jagadamba. No, I can't believe it, ఖచ్చితంగా అంది వనజ. నమ్మరు, కానీ ఇది పచ్చి నిజం. అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. అఫ్కోర్స్ స్వతహాగా ఆవిడ మంచి మనిషే, కానీ ఆ అమర్ మాటలు విని చేస్తోంది ఇవన్నీ. అమర్ త్రుళ్ళిపడ్డారు ఆడాళ్ళిద్దరూ. అదే అతను మీకు తెలుసుగా, ఎందుకో అతని మాట ఆవిడ వేదంలా భావిస్తారు. అఫ్కోర్స్ అతను తెలివిగలవాడే, కాకపోతే ఆవిడ మంచితనాన్ని చేతకాంతనంగా భావిస్తున్నాడు. అయినా అతనికి నేనంటే అంత పగెందుకో ఇప్పటికీ అర్థం కావట్లేదు భారంగా అన్నాడతను. జగదాంబ మొహం వెలవెలపోయింది. మాధవ్ చాలా డల్ అయిపోయినా అమర్ కాంతిగారు కలిసి బిజినెస్ వ్యవహారాలన్నీ చక్కగా చూసుకుంటున్నారు. కానీ నా విషయంలో మాత్రం చాలా అన్యాయంగా బిహేవ్ చేస్తున్నారు. అందుకే దయచేసి ఇక నా జోలికి రావద్దని చెప్పండమ్మా. ఎక్కడో దూరంగా దొరికిన ఉద్యోగం చేసుకుంటూ నా మానాన నన్ను బ్రతకనీయమని చెప్పండి. ఇదే నేను మిమ్మల్ని కోరే సహాయం. రెండు చేతులు జోడిస్తూ అన్నాడతను.
కాంతి అలా ప్రవర్తిస్తుందంటే నమ్మకం కలగడం లేదు. ఒకవేళ నువ్వు చెప్పిందే నిజమైతే కాంతికి నేను చెప్తాను అంది జగదాంబ. Thanks అమ్మా, ఈ సాయం చాలు తృప్తిగా అన్నాడతను. కాంతి ఖచ్చితంగా ఇలాంటి చీప్ జిమిక్స్ చేయదు అంది వనజ. నిజమే, కాంతిగారు నలుగురికి నీడనిచ్చే వృక్షంలాంటివారే. ఆ వృక్షానికే చీడపురుగులు ఆక్రమిస్తే మండే నిప్పునైనా నీళ్లు ఆరిపేయగలవు. అలాగే ప్రస్తుతం అమర ఆడించినట్టల్లా ఆడుతోందామె. అమాయకుడైన మాధవ్ కూడా అమరని ఓ ఆత్మీయుళ్లా భావిస్తున్నాడు. తన మేలు కోరేవాణ్ణి కాబట్టి ఇంతగా చెప్తున్నాను. ఎనీహౌ, మీరు చేస్తున్న సాయానికి thanks అంటూ లేచాడతను. కాస్త కాఫీ తీసుకెళ్ళు తడారిపోయిన గొంతుతో అంది వనజ. వద్దులేండి, నాకు సాయం చేస్తానన్న చల్లని మాట చెప్పారు చాలు, వస్తాను అంటూ నమస్కరించి వెళ్ళిపోయాడు నాథ్. లేచిందల్లా మళ్లీ నీరసంగా కూలబడిపోయింది జగదాంబ. అతన్ని సాగనంపి లోపలికొచ్చిన వనజ కూడా ఓ సోఫాలో కూర్చుని ఆలోచనలో పడిపోయింది. రెండు నిమిషాలు భయంకర నిశ్శబ్దం ఏలిందక్కడ. ఇదంతా నిజమంటావమ్మా? తనలో తాను అనుకుంటున్నట్లు అంది వనజ. పూర్తి నిజం కాకపోయినా ఆ అమర్ ప్రాముఖ్యత అక్కడ పెరిగిపోయింది అన్న మాట మాత్రం నిజం. జగదాంబ గొంతులో అమర్ మీద ద్వేషభావం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. సరే, రేపెళ్ళాక అన్నీ వివరంగా మాట్లాడొచ్చులే, నువ్వేం ఆలోచించి మనసు పాడు చేసుకోకు అనునయంగా అంది వనజ. వెళ్లేదాకా నా మనసాగదు. అయితే ఏం చేస్తావు? ఇవాళే తాడో పేడో తేల్చేస్తాను. ఇతని మాటలను బట్టి చూస్తుంటే అమర్ స్థానం మరింత పటిష్టమైందనిపిస్తోంది కోపంగా అంది జగదాంబ. ఆవిడ కోపం చూసి కంగారు పడిపోయింది వనజ. ఏమడుగుతావే అంది ఆతృతగా. ఆ అమర్ని ఉద్యోగంలోంచి తీసేస్తావా లేదా అని. అమ్మా, అవునే, అతని పేరు వింటేనే నాకు కంపరమెత్తిపోతుంది అంటూ ఫోన్ కేసి నడిచింది జగదాంబ. తొందరపడకమ్మా, స్వయంగా వెళ్ళినప్పుడు మాట్లాడొచ్చు, కావాలంటే నేను వస్తాను అంది వనజ. అయితే జగదాంబ ఊరుకోలేదు. ఆఫీసుకి ఫోన్ చేసింది. మాధవ్ ఒంట్లో బాగుండక ఇంట్లోనే ఉన్నాడని, కాంతి అమర్తో ఏదో మాట్లాడుతోందని చెప్పింది రిసెప్షనిస్టు. అంతే, అగ్నిలో ఆజ్యం పోసినట్లయింది జగదాంబకి. కాంతికి కనెక్షన్ ఇవ్వు అంది ఎప్పుడూ లేనంత కఠినంగా. మరు నిమిషం కాంతి లైన్లోకొచ్చింది. అత్తగారి గొంతు గుర్తుపట్టి, అత్తయ్య బావున్నారా? ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు? మీ అబ్బాయి గురించా? కాస్త కోల్డ్ చేసిందంతే, ఆఫీస్కొస్తానంటే నేనే రెస్ట్ తీసుకోమని ఆపేశాను. వదిన వాళ్లంతా బావున్నారా అంటూ ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసేసింది. జగదాంబకి పిచ్చి కోపం వచ్చేస్తోంది. నేనొచ్చేసరికి వస్తున్నారా? ఇక్కడే ఉందత్తయ్య, అక్కడైతే పిల్లలు కబుర్లు హాయిగా ఇంకొన్నాళ్లపాటు అక్కడే ఉండండి. మా గురించి దిగులు పడద్దు, మేం చాలా హ్యాపీగా ఉన్నాం అత్తగారి మాట పూర్తి కాకుండానే అంది కాంతి. బిగుసుకుపోయిందావిడ. వెంటనే తేరుకొని, అది కాదు, నేనొచ్చేసరికి ఆ అమర్ని ఉద్యోగంలోంచి తీసేయాలి. అదే రామం ఓ మంచి కుర్రాన్ని చూశాడు తడబడుతూ అనేసింది. సారీ అత్తయ్య, అమర్ని తీసేయడం నెవర్, అది తప్ప ఇంకేమైనా మాట్లాడండి. మరి మాట రాలేదు జగదాంబకి.
Good morning dear. Madhav చెంపమీద సున్నితంగా ముద్దు పెడుతూ నిద్రలేపింది కాంతి, కప్పుకున్న బ్లాంకెట్ లాగుతూ. Very good morning. ఆమె చెయ్యి పట్లాగి నడుం చుట్టూ చేతులు బిగించాడు మాధవ్ కళ్ళు తెరవకుండానే. అబ్బా వదలండి గోముగా అందామె. ఉహుం. మరింత బిగించి ఆమె మెడలో మొహాన్ని దాచుకుంటూ అన్నాడతను. ముందు కళ్ళు తెరవండి అతన్ని విడిపించుకుంటూ అందామె. ఛ మొండి విసుగు నటిస్తూ కళ్ళు తెరిచాడతను. ఎదురుగా కడిగిన ముత్యంలా కనిపించింది కాంతి. తలంటి పోసుకున్నట్టు గుర్తుగా తలనిండా పిప్పుంది. వాట్, స్నానం చేసేసావా? విస్మయంగా అన్నాడతను. యా, మీరు లేచి తలంటు పోసుకోవాలి. తలంటా? చేదు తిన్నట్టు మొహం పెట్టాడతను. తలంటు అంటే షాంపుతో ముగించదామె. నూనె రాసి నలుగు పెట్టి తలంటి ఇంకా చాలా తతంగాలు చేస్తుంది. వారానికి రెండు మూడు సార్లు షాంపూతో హ్యాపీగా తలస్నానం చేస్తాడు గాని కాంతి చెప్పే తలంటంటే మాత్రం చచ్చే భయం అతనికి. అబ్బా లేవండి, చాలా టైం అయింది అతని రెక్క పట్టుకుని గుంజుతూ అంది కాంతి. ఇవాళ సండేనే డియర్, ఇంకాసేపు పడుకోని ప్లీజ్. నథింగ్ డూయింగ్, ఇప్పుడు లేవాల్సిందే, తలంటుకోవాల్సిందే, కొత్త బట్టలు కట్టుకోవాల్సిందే ఖచ్చితంగా అంది బ్లాంకెట్ లాగి పక్కన పడేస్తూ. కొత్త బట్టలా? అయ్యో రామా, మరిచిపోయారన్నమాట. అతని పక్కనే కూలబడి నెత్తిన చేతులు పెట్టుకుంది కాంతి. అతను బుర్రగోక్కున్నాడు. ఇంకా గుర్తురాలేదా రామచంద్ర? ఇలాంటి మతిమరుపు మొగాడితో వేగడం నా వల్ల కాదు నాయనా. ఇదిగో చూడండి, ఇవాళ మన పెళ్లి రోజండి విసుగు నటిస్తూ అంది కాంతి. అప్పుడు గుర్తొచ్చింది మాధవ్కి ఆ రోజు తమ మ్యారేజ్ యానివర్సరీ అని. గబాలను లేచి, సారీ డియర్, నేను ఆ సంగతే మర్చిపోయాను ఆమెని చుట్టేసి ముద్దాడుతూ అన్నాడు. మీకేది గుర్తుంది గనక తొందరగా లేచి బ్రష్ చేసుకోండి, కాఫీ తాగేసి తలంటుకుందురుగాని. ఎస్ your honour, ముందు కాఫీ ప్లీజ్. సరే, ఇవాళైనా కాస్త బ్రష్ చేసుకుని కాఫీ సేవిస్తారనుకున్నాను, కానియండి, అలవాటు ఎక్కడికి పోతుంది అంటూ కాఫీ తెచ్చి అందించింది కాంతి. Thank you dear, నీ ధోరణి చూస్తుంటే ఏదో పెద్ద పార్టీ కూడా అరేంజ్ చేసినట్టుంది, అలాంటిదేం లేదు కదా భయం నటిస్తూ అన్నాడతను. పార్టీలేం లేవుగాని సమ్ స్పెషల్స్ ఉన్నాయి ఊరించిందామె. ఏంటో అవి అల్లరిగా అన్నాడతను. ఇప్పుడు కాదు, రాత్రికి చెప్తాను. ఓకే. కాఫీ తాగేసి బాత్రూం కేసి పరిగెత్తాడు మాధవ్ బ్రష్ చేసుకుని స్నానం చేయడానికి. మధ్యాహ్నం భోజనాలు కాగానే దాసుకి సినిమా చూడమని డబ్బులు ఆ రోజుకి సెలవు ఇచ్చి పంపేసింది కాంతి. ఆమెలోని ఉత్సాహం చూస్తుంటే మాధవ్కు కూడా ఉత్సాహం వచ్చేసింది. అంత పెద్దింట్లో వాళ్ళిద్దరే ఉండడం అదోలా థ్రిల్లింగ్ అనిపించింది. రాత్రి పది కాకుండానే పడక గదిలోకి చేరారిద్దరు. ఈ రాత్రంతా జాగారమే అన్నాడతను. అమ్మో, పదకొండింటికల్లా నన్ను వదిలేయాలి అని తర్వాత నాలుకరుచుకుని ఆపై తన మాటలతో అతన్ని కట్టిపడేసింది కాంతి.
నాది ఓ కోరుకుంది, విని కాదనకూడదు, క్వశ్చన్ వేయకూడదు. ఓకే, నీ కోరిక తీర్చడం కన్నా నాకు ఆనందం ఏముంటుంది చెప్పు, కుతూహలంగా అడిగాడతను. అతని చెవిలో ఏదో గుసగుసలాడిందామె. అతను క్షణం బిత్తరపోయాడు. ఏదో అనబోతున్న అతని నోటిని తన పెదవులతో మూసేసింది కాంతి. మరో పావుగంటకి అతను గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. దానికోసమే ఎదురుచూస్తున్న కాంతి గబాలన మంచం దిగి బయటకొచ్చి బయట తలుపు గడియ వేసింది. అప్పుడే తలుపు తట్టిన శబ్దం చిన్నగా అయింది. ఆమె ఊహించినట్లుగానే వచ్చింది అమర్. కాంతి అతని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. తర్వాత ఇద్దరూ గదిలోకెళ్ళి తలుపులు మూసుకున్నారు. ఇంకా పూర్తిగా తెల్లవారనే లేదు. మాధవ్ తలవైపున్న ఫోన్ మోగింది. తనని అల్లుకున్న చేతుల్ని మెల్లగా తొలగించుకుని రిసీవర్ తీసింది కాంతి. హలో, కాంతి హియర్ అంది కాంతి నిద్రమత్తులోనే. మేడం, నేను అమర్ని. అతని గొంతులో ఏదో కంగారు. త్రుళ్ళిపడి పక్కకు చూసిందామె. మాధవ్ ఆమెకేసే చూస్తున్నాడు. ఏంటమర్? మేడం, రేవతి గారు. రేవతి, రేవతికేమైంది? అరిచినట్టు అంది కాంతి. ఆమె చచ్చిపోయింది మేడం. అతని గొంతులోకి దుఃఖం వచ్చేసింది. ప్రతిమలా అయిపోయిన కాంతి నోటమాట రాలేదు. ఎవరు కాంతి? కంగారుగా అడిగాడు మాధవ్. అమర్ అని చెప్పి మళ్ళీ ఫోన్లో మాట్లాడింది కాంతి. తర్వాత నీరసంగా ఫోన్ పెట్టేసింది. ఏంటి కాంతి? అయోమయంగా అన్నాడు మాధవ్. రేవతి. రేవతి ఆమె లీవ్ మీద వెళ్ళిందన్నావుగా? వెళ్ళింది, కానీ ఇప్పుడు శాశ్వతంగా వెళ్ళిపోయింది. ఏంటి? గబాలను లేచాడు మాధవ్. అతని వెన్నులోంచి వణుకొచ్చేసింది. అవునండి, రేవతి చచ్చిపోయింది. అదుపు తప్పుతున్న గొంతుని అదుపులోకి తెచ్చుకుంటూ అంది కాంతి. మళ్ళీ ఏమైంది? ఇంకెప్పుడూ ఆత్మహత్య ప్రయత్నం చేయనందిగా? దాదాపు ఏడుస్తూ అన్నాడతను. ఆమె ఆత్మహత్య చేసుకోలేదు, హార్ట్ ట్రబుల్తో పోయిందట. హార్ట్ ట్రబుల్తోనా? అవును, ఆమెకి హార్ట్ ప్రాబ్లం ఉంది, అందుకే ఇన్నాళ్ళు పెళ్లిజోలికి పోలేదు. ఇప్పుడు ఎమర్జెన్సీ ఆపరేషన్ చేస్తుంటే పోయిందంట. కాంతి నిర్లిప్తంగా అంది. మాధవ్కి నోటమాట రాలేదు. పదండి వెళదాం, ఆమెకి నాన్న వాళ్ళెవరూ లేరు, మనమే ఆమెనింత బూడిది చెయ్యాలి. భర్త చెయ్యి పట్టుకుని లేవదీసింది కాంతి. మాధవ్కి స్పృహ తప్పుతున్నట్టు అనిపించింది. రేవతి రూపం కళ్ల ముందు నిలిచి వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. బొమ్మలా ఉన్న భర్తను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది కాంతి. ఎలా తెలిసిందో అప్పటికే ఆఫీసు వాళ్ళు చాలామంది వచ్చారక్కడికి. రేవతి నిద్రపోతున్నట్టుంది. మాధవ్కి కళ్ళు తిరుగుతున్నట్లయింది. నిల్చోలేనట్లు నిల్చున్న చోటే కూర్చుండిపోయాడు. అతను ఏ చిన్న షాక్నైనా తట్టుకోలేడని అందరికీ తెలుసు. అందుకే మేడం, సార్ని మీరు తీసుకెళ్ళండి, ఇక్కడ జరగాల్సినవన్నీ నేను చూసుకుంటాను అన్నాడు అమర్.
నాకేం కాలేదు, మీరామె అంత్యక్రియలకు ఏర్పాటు చేయండి కాస్త తేరుకున్న మాధవ్ మెల్లగా అన్నాడు. అందరూ కలిసి రేవతి అంత్యక్రియలు పూర్తి చేశారు. అంతవరకు ధైర్యంగా ఉన్న కాంతి ఒక్కసారిగా కూలిపోయింది. అంతా కంగారు పడిపోయారు. అమర్ మరింత హడలిపోయాడు. మేడం ఏమైంది అన్నాడు ఆమెను కుదుపుతూ. కళ్ళు మూసుకుని ఏం కాలేదు అన్నట్లు సైగ చేసింది కాంతి. మాధవ్ ఊరుకోలేదు. ఓసారి డాక్టర్కు చూపిద్దాం పదామర్ అన్నాడు కంగారుగా. అలాగే, ఇక్కడికి దగ్గరలోనే నాకు తెలిసిన ఓ డాక్టరుంది, వెంటనే ఆవిడకి చూపిద్దాం అన్నాడతను. అలాగే అన్నట్లు తలూపాడు మాధవ్. ఇద్దరూ కలిసి డాక్టర్ యామిని దగ్గరికి తీసుకెళ్లారు. ఆమె కాంతిని టెస్ట్ చేసి నథింగ్ వర్రీ, కళ్ల ముందు తిరుగుతున్న మనిషి శవంలా కనిపించేసరికి తట్టుకోలేకపోయింది. కాస్త బీపీ కూడా ఉంది, మీకు అభ్యంతరం లేకపోతే ఈ వాళ్ళిక్కడ ఉంచితే మంచిది అంది. క్షణాల్లో కాంతిని ఓ మంచి రూంలోకి తీసుకెళ్లి పడుకోబెట్టారు. సెలైన్ వగైరాలు పెట్టింది డాక్టర్. గంట తర్వాత కాస్త తేరుకుంది కాంతి. డాక్టర్ చెప్పిన మాటలని ఆమెకు చెప్పాడు మాధవ్. ఆమె మౌనంగా తలూపింది. రేవతి పోవడం, వెంటనే కాంతి హాస్పిటల్లో చేరడం మాధవ్ని కొంగదీసింది. కాంతి, నాకేదో భయంగా ఉంది, అమ్మని రమ్మని ఫోన్ చేయనా? ఆమె తల నిమురుతూ అన్నాడు. నాకు అదే మంచిదనిపిస్తోంది నీరసంగా అంది కాంతి. మీరెళ్ళి ఫోన్ చేయండి సార్, మేడం దగ్గర నేనుంటాను అన్నాడు అమర్. వెళ్ళనా అన్నాడు మాధవ్ కాంతికేసి చూస్తూ. వెళ్ళిరండి అంది కాంతి ధైర్యంగానే. అతను వెళ్ళిపోయాడు. వెంటనే గబాల్న కాంతి దగ్గరకొచ్చాడు అమర్. మేడం, సార్ వెళ్ళిపోయారు అన్నాడు మెల్లిగా. డాక్టర్ని పిలు అంది కాంతి. అమర్ డాక్టర్ రూమ్ కేసి పరిగెత్తాడు. పది నిమిషాల్లో డాక్టర్ వచ్చింది, నీరసం తగ్గిందా అంటూ. ముగ్గురు మెల్లగా ఏదో మాట్లాడుకున్నారు. తర్వాత అమర్ బయటికెళ్ళిపోయాడు. రేవతి పోయి నెల్లాళ్లయిపోయింది. ఆ షాకులోంచి మాధవ్, కాంతి కూడా కాస్త తేరుకున్నారు. ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళొస్తున్నారు. అమర్ ఇంటికొచ్చి వెళుతూనే ఉన్నాడు. అయితే ఇదివరకట్లా జగదాంబ అతన్ని చూసి చిరాకు పడ్డం లేదు. కారణం అతను పిన్నిగారు ఆరోగ్యం ఎలా ఉంది, పిన్నిగారు ఏమైనా తెచ్చిపెట్టనా అంటూ ఆప్యాయంగా అడుగుతుండడమే కావచ్చు. అంతేకాదు, కాంతి అమర్ల సంభాషణల్లో ఆవిడ కూడా పాల్గొంటోంది అప్పుడప్పుడు. మరో నెలకి కాంతి పూర్తిగా తేరుకుని దాదాపు రేవతి మాట మరిచిపోయినట్లే ఉంది. కానీ మాధవికి మాత్రం ఆమె గుర్తొచ్చినప్పుడల్లా గుండెల్లో ముళ్ళు దిగినంత బాధగా అనిపిస్తోంది. రాత్రుళ్ళు మెలకు వస్తే ఇంకా నిద్రపట్టేది కాదు. పట్టినా ఏవేవో పిచ్చి పిచ్చి కలలు వెంటాడేవి. ఇదంతా గమనిస్తూనే ఉంది కాంతి. ఏంటి మీరు రోజురోజుకి పేషెంట్లా తయారవుతున్నారు అంది ఓ రోజు. అతను మాట్లాడలేదు. మళ్ళీ ఏదైనా ఆఫీస్ ప్రాబ్లమా అనునయంగా అడిగింది కాంతి. అదేం కాదు కాంతి, ఎందుకో ఈ మధ్య రేవతి ఎక్కువగా గుర్తొస్తోంది మనసులోని మాట చెప్పేశాడు మాధవ్. అవును మరి, పాపం చాలా రోజులుగా పనిచేసిందిగా అంది కాంతి. అయితే ఆమె గొంతులో అంతగా బాధ కనిపించలేదు అతనికి.
మంచి ట్రీట్మెంట్ ఇస్తే బతికేదేమో అన్నాడతను. తీసుకోకుండా ఉంటుందా? కానీ నాన్న వాళ్ళు తనకెవరూ లేరు. అతని గొంతు వణికింది. అవును, నాకు తెలీదు. తెలిస్తే మాత్రం ఏం చేస్తాం? అదేం చిన్న జబ్బా, లక్షలతో కూడుకున్న ట్రీట్మెంట్ ఇచ్చినా నమ్మకం లేదు. చేతిగోళ్లని పరిశీలనగా చూసుకుంటూ అంది కాంతి. భార్యకేసి పరిశీలనగా చూశాడు మాధవ్. ఆమె ఒకసారి దేవతలా, ఒకసారి భూదేవిలా, ఒకసారి పసిపాపలా, మరోసారి అపర ఝాన్సీబాయిలా కనిపిస్తుంది. ఏ విషయానికి అంత తేలిగ్గా బయటపడని తొణకని ఆమె మనస్తత్వాన్ని మెచ్చుకున్నా ఇప్పుడు రేవతి విషయంలో కాంతి మాట్లాడిన తీరు అతనికి నచ్చలేదు. అయిన వాళ్లుంటే తగ్గదని తెలిసినా ట్రీట్మెంట్ ఇప్పించేవారు కదూ అన్నాడు మెల్లిగా. కావచ్చు, ఎవరూ లేకపోవడం ఆమె దురదృష్టం. కాదు, అలాంటి జబ్బు ఆమెకి రావడం ఆమె దురదృష్టం. కాని ఇదిగో చూడండి, పుట్టిన ప్రతి మనిషి ఎప్పుడో ఒకప్పుడు పోతాడు. ఊపిరి పీల్చడం ఎంత సహజమో మృత్యుకి తలవంచడం అంత సహజం. ఇంక ఈ విషయాన్ని మర్చిపోండి ప్లీజ్ అంది కాంతి అనునయంగా. అతను భారంగా నిట్టూర్చాడు. తర్వాత అతన్ని అనునయిస్తున్నట్లు ఎన్నో కబుర్లు చెప్పింది కాంతి. నవ్వింది, నవ్వించింది. మరో రెండు నెలలు గడిచిపోయాయి. ఈ రెండు నెలల్లో మాధవ్ పూర్తిగా తేరుకున్నాడు. కాని చిత్రంగా కాంతి నీరసించిపోయింది. తిండి తినడం తగ్గించింది. ఏమాత్రం వీలు చిక్కినా మంచం మీదకు చేరేది. అంతేకాదు, మునుపట్ల మాధవ్ని అల్లరి పెట్టడం, లైట్లార్పడం లాంటివి అసలు చేయడం లేదు. ఆమె ప్రవర్తన మాధవ్ని బాధ పెట్టడం కన్నా విస్మయపరిచిందంటేనే బావుంటుంది. కళ్ళు పీకుపోయి మొహం పాలిపోయినట్లున్న కోడల్ని చూసి జగదాంబకు కూడా కంగారు పుట్టింది. ఇంత నీరసంగా ఉండి ఆఫీస్కెళ్లడమేమిటి అంటూ కోప్పడి పట్టుబట్టి ఇంట్లోనే ఉంచేసింది. సార్, మేడంని ఓసారి డాక్టర్కి చూపిద్దాం సార్ అన్నాడు అమర్ ఓ రోజొచ్చి. మాధవ్ భార్యకేసి చూశాడు. ఆమె అంగీకారంగా తలూపింది. ఆ సాయంత్రాన్నే అపాయింట్మెంట్ తీసుకుని డాక్టర్ యామిని దగ్గరికి తీసుకెళ్లాడు మాధవ్. హలో మిస్టర్ మాధవ్, కాంతిగారు ఎలా ఉన్నారు? ఆప్యాయంగా పలకరించింది డాక్టర్. ఇలా ఉన్నాను డాక్టర్ అంటూ వచ్చింది కాంతి. అరే, చాలా వీక్గా ఉన్నారే, రండి అంటూ ఆప్యాయంగా ఆహ్వానించింది డాక్టర్. నాకేదో భయంగా ఉంది డాక్టర్. రేవతి పోయిన తర్వాత కాస్త తేరుకున్నా మళ్ళీ హఠాత్తుగా ఇలా అయిపోయింది అంటూ ఆమెకున్న కంప్లైంట్లన్నీ మాధవే చెప్పాడు. ఐసీ ఏదో ఆలోచిస్తూ కాంతిని తీసుకుని లోపలికి నడిచింది డాక్టర్. మాధవ్ ఒంటరిగా బయట కూర్చున్నాడు. అతనికి భయంగా ఉంది, డాక్టర్ ఏ రోగం పేరు చెప్తుందో అని. అరగంట తర్వాత మెల్లగా బయటకొచ్చింది డాక్టర్. గబాలన లేచి ఆతృతగా చూశాడు మాధవ్ ఆమెకేసి. కంగ్రాచులేషన్స్ మిస్టర్ మాధవ్ అందామె సన్నగా నవ్వుతూ. ఏం అర్థం కానట్లు బెత్తరచూపులు చూశాడు మాధవ్. అదేంటండి అలా అయిపోయారు? మీరు తండ్రి కాబోతున్నారు, అందుకోండి నా అభినందనలు నవ్వేస్తూ అంది డాక్టర్. క్షణం ప్రతిమలా అయిపోయిన మాధవ్ వెంటనే ఆనందంతో వెర్రికేక పెట్టినంత పనిచేశాడు. Are you joking అన్నాడు వణుకుతున్న గొంతుతో. ఇది జోక్ చేయాల్సిన సమయమా? నో, అన్ని టెస్టులు చేశాను. She pregnant.
అంతే, తనని తాను మరచి డాక్టర్ చేతులు పట్టుకుని ఇది ఇది నిజమేనా డాక్టర్ అన్నాడు. నూటికి నూరు పాళ్ళు నిజం. కాకపోతే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ నేను చెప్తాను అందామె సున్నితంగా తన చేతుల్ని తీసుకుంటూ. Thank you doctor, thank you very much. మాధవ్కి ఒళ్ళు తెలియడం లేదు. నాకు కాదు, మీ మిసెస్కి చెప్పండి thanks నవ్వింది డాక్టర్. బయటకొచ్చింది కాంతి. అది హాస్పిటల్ అని అక్కడ డాక్టర్లు మరికొందరు ఉన్నారని గాని లేకపోతే కాంతినెత్తి గాల్లో తిప్పేసేవాడే మాధవ్. కాంతి అని మాత్రం అన్నాడు. ఆ రెండక్షరాల్లో లోకంలోని ప్రేమంతా నిండుంది. కాంతి కళ్ళు తళతళ్లాడాయి. అంతవరకు పాలిపోయినట్లున్న చెంపలు ఎర్రబారాయి. కాంతి, thank you ఆమె చేతిని సున్నితంగా నొక్కుతూ అన్నాడు మాధవ్. మనం thanks చెప్పాల్సిన వ్యక్తి మరొకరున్నారు మౌనంగా అనుకుంది కాంతి. తర్వాత డాక్టర్ ఆమె తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి మందులన్నీ రాసిచ్చింది. డాక్టర్కి మరోసారి thanks చెప్పి లేచారు మాధవ్ దంపతులు.